ఈ చామంతులు చూస్తున్నారా అండి? ఇవన్నీ లాస్ట్ ఇయర్ మా గార్డెన్లో పూసిన చామంతులు. ఇప్పుడు ఇక మళ్ళీ చామంతుల సీజన్ వచ్చేసింది కదండి. మళ్ళీ చామంతి మొక్కలు అయితే తీసుకోవడానికైతే మేము వెళ్తున్నాము. ఎక్కడ తీసుకుంటున్నాము ఏంటి అనేది అన్ని వివరాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇవన్నీ ఒక్క కుండీలోనే చూడండి ఎంత చక్కగా పూసాయో. ఇవన్నీ సిటీజీ చామంతులేనండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఇదే అండి హైదరాబాద్లో నేను మా అమ్మాయి ఇద్దరం కూడా చామంతి మొక్కలు తీసుకోవడానికి వెళ్తున్నాము. ఈసారి 150 రూపాయలకి 30 మొక్కలు అయితే ఇస్తున్నారు, 30 రంగులు అనమాట. డిస్ట్రిబ్యూషన్ ఏరియాకైతే చేరుకున్నామండి. జయలక్ష్మి గార్డెన్స్, సికింద్రాబాద్. ఇక్కడైతే చూడంగానే లోపలికి వెళ్ళంగానే నేనైతే షాక్ అయ్యాను. ఎంత గ్రీనరీగా ఎంత అందంగా ఉందో. బయట అయితే మొత్తం కూడా చుట్టూ అయితే వాతావరణం అంతా కూడా ఇట్లా ఉంది. చాలా ఆహ్లాదంగా అనిపించింది నాకైతే. ఇక్కడ మీటింగ్ జరుగుతుంది మేము వెళ్ళేసరికి. సిటీ టెర్రస్ గార్డెన్స్ అండి. ఈ టెర్రస్ గార్డెన్స్ తరఫున ఇలా ఈసారి అయితే 1.5 లక్షల మొక్కల పంపిణీ అయితే జరుగుతుంది. చూసారా, అందరు కూడా క్యూలో నిలబడ్డారు మొక్కల కోసం. ఈ హైదరాబాద్లో అయితే 25 గ్రూప్స్ ఉన్నాయి. 25 గ్రూప్స్కి కూడా ఏ గ్రూపు వాళ్ళకి ఆ గ్రూప్లో ఇలా బోర్డులు పెట్టేశారు. చక్కగా గ్రూపుల వారీగా అందరం కూడా లైన్లో నిల్చొని మేము ఆర్డర్ పెట్టుకున్న చామంతి మొక్కలు అయితే కలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. 1.5 లక్షల మొక్కలు పంపిణీ చేయడం అంటే మాటలు కాదండి. ఆ ఘనత సిటీజీకే చెందుతుంది. సిటీజీ ఫౌండర్ శ్రీ శ్రీనివాస్ హర్కారా గారు, అలాగే కో ఫౌండర్ సరోజా మేడం గారండి. ఇలా అన్నీ కూడా గార్డెనర్స్కి అవైలబుల్గా ఉండేటట్టుగా అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సైజుల వారీగా అన్ని రకాల పార్ట్స్ ఉన్నాయండి, చాలా తక్కువ ధరలో. అంతేకాకుండా ఇక్కడ పాటింగ్ మిక్స్ కూడా ఉందండి. అన్నీ కూడా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ కూడా ఇక్కడికైతే ఆ రోజు తెప్పించడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్కి అయితే చూడండి ఇలా చక్కటి ప్రాంగణం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా కానీ చాలా పక్కా ప్లానింగ్తో చేస్తారు. మరి 1.5 లక్షల మొక్కల పంపిణీ అంటే మాటలు కాదు కదండి. ఎక్కువగా పెద్దవాళ్లే మొక్కలు పెంచడంలో ఇంట్రెస్ట్ చూపుతున్నారు, చాలా బాగా పెంచుతున్నారు కూడా. ఇంకా అలాగే ఇక్కడ ఎరువులు అయితే ఇక్కడ 100 kg అలాగే 25 kgs ఇలా సాయిల్ మిక్స్ అయితే అమ్ముతున్నారు. నేనైతే చామంతి మొక్కలు మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నానండి. కానీ లిసియాంతస్ ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే తెప్పించారు. అవన్నీ కూడా ఇక్కడ అన్ని ప్యాకింగ్ అంతా కూడా జరుగుతూ ఉంది. ఎవరెవరు ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నారు అనేది చూసి టిక్ చేసుకొని వెంటనే మనం ఒక పేపర్ పైన డీటెయిల్స్ రాసుకొని వెళ్ళి పేపర్ ఇచ్చేసి వెంటనే తీసుకోవడమే. ఆలస్యం లేకుండా చాలా చక్కగా ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసి ఇలా ఎవరికి ఇబ్బంది కలగకుండా చేయడం చాలా గ్రేట్ అండి. అది సిటీజీకే సాధ్యపడింది. ఊరికే ఆర్డర్ పెట్టుకున్న మొక్కల వరకే కాకుండా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఏర్పాటు చేశారండి సరోజ మేడం గారు. అవేంటో కూడా చూద్దరు కానీ. అలాగే వినాయక చవితి ముందు జరిగింది ఈ ప్రోగ్రాం, అందుకని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఒక బుజ్జి వినాయకుడిని అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఇంకా కూరగాయల నారు కూడా అండి, గ్రాఫ్టెడ్ మిర్చి, వంగ, టమాటా ఇవి కూడా అందరికీ సాప్లింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే 25 గ్రూపుల్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఎవరు పరిచయస్తులకి వాళ్ళు నాకు ఈ మొక్క కావాలి అని చెప్పి అలా కూడా తెప్పించుకొని, అంటే ఎక్స్చేంజ్ అనమాట, మొక్కలు కానీ విత్తనాలు కానీ ఎక్స్చేంజ్ చేసుకొని లేనివి ఇంకా తెలియని వాళ్ళకి కూడా చాలామంది అయితే కొన్ని రకాల మొక్కలు ఇవ్వడం జరిగింది. ఇంకా విత్తనాలు కూడా అండి, పూల విత్తనాలు అవి కూడా మాకు కూడా ఇచ్చారు. ఇంకా ఇది కూడా సిటీజీ గిఫ్ట్ అండి, గ్రోత్ ప్రమోటర్ అనమాట. అందరి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఒక బాటిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ అంతా కూడా వినాయకుల్ని చక్కగా ప్యాక్ చేసి ఒక బ్యాగ్లో పెట్టి మరీ ఇచ్చారు. అది కూడా మీకు చూపిస్తాను. వినాయకుడి విగ్రహం అయితే చాలా చూడముచ్చటగా ఉంది. ఇంకా ఇవన్నీ కూడా అందరికీ చేరడానికి ముఖ్య కారణం ఈ ఫౌండర్స్ తర్వాత వాలంటీర్సేనండి. Group admins, volunteers, city of terrace gardens పేరుతోటి ఇలా అందరూ కూడా మొక్కలు పెంచుకోవడానికి ఎంతో కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ఈ వీడియో ద్వారా ధన్యవాదాలు. ఇది స్ట్రాబెర్రీస్ కోసం ఏర్పాటైన గ్రూప్ అండి. ఇలా తమిళనాడులో 100 రూపీస్ చెప్పారంట ఒక సాప్లింగ్. అందుకని ఒక గ్రూప్ ఏర్పాటు చేసి స్ట్రాబెర్రీస్ గ్రూప్ అని ఈ నామకరణం చేసి ఇలా తర్వాత సిటీ టెర్రస్ గార్డెన్స్గా ఏర్పాటై ఇలా లక్షల మంది మొక్కలు పెంచుకోవడానికి కారణమైంది. ఇక అందరూ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారండి. ఇంకా చివర ఉన్న వాళ్ళకి కూడా అన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకెళ్ళి మరీ అందరికీ కూడా పంచడం జరిగింది. మరి మీరు కూడా కొత్తగా మొక్కలు పెంచాలనుకుంటే ఈ గ్రూప్ ద్వారా తక్కువ ధరకే మొక్కలు పొందడమే కాకుండా గార్డెనర్స్ దగ్గర మనకి లేనివి తీసుకోవచ్చు. ఇవి చూడండి, కదంబం అండి. ఈ కదంబం ప్లాంట్స్ కూడా తెప్పించడం జరిగింది. ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకొని ఇలా తీసుకెళ్తున్నారు. చూడండి, వీళ్ళైతే చాలా మొక్కలైతే కొన్నారు. ఇక ఇవి మాకు ఇచ్చిన వెజిటబుల్ నారండి. టమాటా, మిర్చి, వంగ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. రూట్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ happy Ganesh Chaturthi, no plastic అనే నినాదంతో ఒక బ్యాగ్ HMDA వాళ్ళు ఏర్పాటు చేసిన ఇది the growth promoter. ఇది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కానీ సిటీజీలో చేరాలనుకుంటే నా మెయిల్ ఐడికి మీ నెంబరు మెయిల్ చేయండి. నా మెయిల్ ఐడి lakshmipalvai@gmail.com. ఈసారి సిటీజీ గిఫ్ట్ రూపంలో మన ఇంటికి వచ్చిన బొజ్జ గణపయ్య అండి. చాలా చక్కగా ఉన్నారు స్వామివారు అయితే. Thank you for watching అండి. Happy gardening. Bye bye.